డౌటే లేదు, ట్రంప్కి అయితే పిచ్చెక్కిపోయింది, అసలు పిచ్చి పట్టేసింది, అందులో ఎటువంటి డౌటు లేదు. ఇందాకేమొచ్చేసి తన సోషల్ మీడియా ట్రూత్లోనేమొచ్చేసి పుతిన్, మోదీ, జిన్పింగ్ వీరి ముగ్గురు ఫోటోల్ని షేర్ చేస్తూ వీళ్ళు ముగ్గురు అంటే రష్యా, భారత్ చైనాకి దగ్గర అయిపోయాయి, వీళ్ళు ముగ్గురు కూడా మంచిగా వ్యాపారం చేసుకుంటూ మంచిగా ఉండాలి, భారత్ అయితే మాకు దూరం అయిపోయినట్లే అంటూ ఏవేవో మాట్లాడాడు. ఆ తర్వాత ఇప్పుడేమొచ్చేసి కొన్ని వీడియోలు ఆ ఫోటోలు షేర్ చేస్తూ సోషల్ మీడియా ట్రూత్లోనేమొచ్చేసి రష్యా, భారత్ ఈ రెండు దేశాలు కూడా చైనాకి లొంగిపోయినట్లుగా ఉన్నాయి, ఏదేమైనా సరే వాళ్ళ ముగ్గురు కలిసి మంచిగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఒక వ్యంగ్యంగా మళ్ళీ పోస్ట్ పెట్టాడు. అంటే అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు, వీళ్ళ ముగ్గురు కలవడం అనేది ఊహించలేకపోయాడు. అంటే ఖచ్చితంగా భారత్ నా దగ్గరికి వస్తుంది, సుంకాలు తగ్గించమని అడుగుతుంది, నేను చెప్పిన మాట వింటుంది, ఆ పనికిరాని వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి దిగుమతి చేసుకుంటానంటుంది, ఏదో మొత్తానికి కాళ్ళ బేరానికి అటు ఇటు వచ్చి ఏదో ఒక విధంగా సరెండర్ అయిపోతుంది అనుకున్నాడు ట్రంప్. కానీ ఏ విషయంలో కూడా ఇప్పుడు భారత్ వినడం లేదు. ఆపరేషన్ సింధూర్ ఆపానంటే నువ్వెక్కడ ఆపావు, అసలు ఇందులో మూడో వ్యక్తికి ప్రమేయమే లేదని చెప్పేసింది భారత్. ఆ వ్యవసాయ ఉత్పత్తుల్ని వద్దని చెప్పేసింది. రష్యా దగ్గర చమురు కొనకండి అంటే చమురు కొండ మాపలేదు, నువ్వు ఎక్కడ కొనాలో ఎక్కడ కొనకూడదు నువ్వు మాకు చెప్పడం ఏంటి అన్న విధంగా భారత్ అయితే ప్రవర్తించింది. ఇప్పుడేమొచ్చేసి ప్రత్యర్థి అనుకున్నటువంటి చైనాకి దగ్గర అవ్వడం, రష్యా, భారత్, చైనా దగ్గరయ్యి ఇప్పుడు జిన్పింగ్, పుతిన్, మోదీ ముగ్గురు కూడా ఏకఏకలు పకపకలు నవ్వుకోవడం భరించలేకపోయాడు ట్రంప్. అందుకే ఇలాగ పోస్టుల మీద పోస్టులు పెడుతూ తన యొక్క అసహనాన్ని వెలుబుచ్చుతూ ఉన్నాడు, పిచ్చెక్కిపోతున్నాడు అసలు.